హాయ్ అండి, ఈరోజు వీడియోలో సింపుల్ స్నాక్ చూపించబోతున్నాను. ఈ టీ టైమ్ స్నాక్ అనమాట. చేసుకోవడం చాలా సింపుల్ అండి, టేస్ట్ కూడా అంతే బాగుంటాయి. ఈ వీడియో చూసాక నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. సింపుల్ రెసిపీ చూపించబోతున్నాను. ముందుగా 2 కప్పులు మైదా తీసుకొని జల్లించేసుకోవాలి. శుభ్రంగా జల్లించుకుంటేనే మనం చేసే స్నాక్ అనేది కరెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు రుచి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేను ఒక స్పూన్ చూపిస్తానండి. ఆ స్పూన్తో 3 స్పూన్ల ఆయిల్ తీసుకుని వేడి చేసి ఆయిల్ అనేది వేసేసాను అనమాట. మీకు నచ్చితే బటర్ వేసుకోవచ్చు, లేదంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు అండి. ఇప్పుడు పిండి అంతా పట్టేలాగా నూనె బాగా కలుపుకోవాలి. పిండి చక్కగా పట్టేలా కలుపుకోవాలండి. ఇందులో వంట సోడా కానీ ఏమీ వేయవసరం లేదు. ఇప్పుడు కొద్దిగా వాము వేసుకోండి. తినేటప్పుడు క్రంచీగా బాగా తగులుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు వాటర్ వేసి చక్కగా చపాతీ ముద్దలా కలిపేసుకొని కొద్దిగా ఆయిల్ వేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఒక 5 నిమిషాలు అయితే పిండి చక్కగా సెట్ అయిపోతుందండి. ఈలోపు కొద్దిగా నెయ్యి, ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ ఆయిల్ తీసుకొని ఇలాగ కప్పులో వేసి బాగా కలుపుకోవాలన్నమాట. అచ్చం నెయ్యి తీసుకోవచ్చండి, కానీ కొద్దిమందికి నెయ్యి ఫ్లేవర్ నచ్చదు కదా, అందుకు నూనె నెయ్యి 2 స్పూన్లు వేసుకోవాలి. ఒక స్పూన్ మైదా వేసుకోవాలి. నెక్స్ట్ ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఇది బాగా పేస్ట్లా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇది మనం పిండి కలుపుకున్న తర్వాత ఇది కలిపేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు పిండి ఒక 5 నిమిషాల తర్వాత చక్కగా సెట్ అయిపోయింది. బాగా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు 4 బాల్స్గా డివైడ్ చేసుకోవాలి. నేను తీసుకున్నది 2 కప్పుల పిండి కాబట్టి నేను 4 చేస్తున్నాను. ఎక్కువ క్వాంటిటీ చేసుకోవాలంటే డబుల్ చేసుకొని చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు 4 తీసుకున్నాను కదండి, 2 తీసుకొని ఇలా పిండి పొడి పిండి వేసుకొని పల్చగా చపాతీలాగా పాముకోవాలన్నమాట. ఎంత పల్చగా అయితే అంత పల్చగా పాముకోవాలండి. ఇది మైదా కాబట్టి మనం ఎలా చేస్తే అలా వస్తుంది కదా, చక్కగా ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. చూడండి, నేను 2 చపాతీ చేసేసాను. ఒకటి పక్కన పెట్టాను, ఒకటి మీకు చూపిస్తున్నాను. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, నెయ్యిలోని మన కార్న్ఫ్లోర్ మైదా వేసి ఆ మిశ్రమం ఒకసారి వేసుకొని బాగా ప్రెస్ చేసుకోవాలి. ఎక్కడ మనకి ఇది లేకుండా మొత్తం అంతా ప్రెస్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకు లేయర్లు రావాలంటే ఇదే మెయిన్ పాయింట్ అండి. ఇది మర్చిపోకుండా మొత్తం అంతా చపాతీకి స్ప్రెడ్ చేసుకొని నెక్స్ట్ ఇంకో చపాతీ వేసుకోవాలి. అది కూడా మొత్తం అంతా సర్దేసుకొని రెండు ఒకే సైజు ఉన్నట్టు చూసుకోండి. ఇప్పుడు ఇది కూడా సర్దేసుకొని నెక్స్ట్ మళ్ళీ అప్లై చేసుకోవాలన్నమాట. అదే ప్రాసెస్ చేసుకోవాలి. చూడండి, అదే ప్రాసెస్ చేసిన తర్వాత ఇలా మడత పెట్టుకోవాలి. మడత పెట్టిన ప్రతి లేయర్కి ఈ పేస్ట్ అనేది అప్లై చేసుకోవాలండి. అప్పుడే క్రంచీగా వస్తాయి, లేయర్లు కూడా చక్కగా విచ్చుకుంటాయి అన్నమాట. నెక్స్ట్ ఇలా మడత పెట్టుకోవాలి. నేను అది అప్లై చేయడం వీడియో కొద్దిగా మిస్ అయిపోయిందండి, ఇప్పుడు మళ్ళీ చూపిస్తున్నాను. ఇలా ప్రెస్ చేసుకొని నెక్స్ట్ ఇలా ఒకసారి ఇంకో ఫోల్డ్ పెట్టేసుకుంటే సరిపోతుంది. అలా పెట్టేసుకొని పొడిపిండి జల్లుకొని పల్చగా పాముకోవాలి. మనం ఎంత పల్చగా పామాలంటే పల్చగా పామితేనే మనం చక్కగా స్నాక్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట.
ఇప్పుడు నేను పామేసానండి. నేను చాక్తో కట్ చేసి చూపిస్తున్నాను. నేను కొద్ది పెద్ద సైజే కట్ చేస్తున్నానండి. మీరు కావాలంటే ఇవే ప్రాసెస్ చిన్న ముక్కలుగా కూడా మీరు కట్ చేసుకోవచ్చు. నేను కొద్దిగా పెద్ద సైజే కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా కట్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఒకటి తీసి చూపిస్తున్నాను చూసారా, లేయర్లు కూడా చక్కగా విచ్చుకున్నట్టు వచ్చాయి. మొత్తం అన్నీ కట్ చేసేసి ఆల్రెడీ నేను డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేశానండి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వకూడదు, మీడియం హీట్లో ఉండాలి. మనం వేసుకునేటప్పుడు ఎలా ఉండాలంటే కొద్దిగా చిన్న బుడగల్లా రావాలన్నమాట. అలా వస్తేనే మనకి స్నాక్ అనేది బాగా పైకి తేలుతాయి, లేయర్లు అనేవి చక్కగా విడతాయి అన్నమాట. చూడండి, మీడియం హీట్లో ఉన్నప్పుడే నేను వేసేసాను. వేసిన వెంటనే చూసారా పైకి తేలుతున్నా, ఇలా ఉండాలి. ఎక్కువగా వేడైపోతే ఇలా లేయర్లు అనేవి విచ్చుకోవండి, మాడిపోయినట్టు వస్తాయి, అందువల్ల అనమాట. ఇప్పుడు మీడియంలో పెట్టి రెండు వైపులా చక్కగా వేగేలాగా వేయించుకోవాలి. ఇటు అటు కలుపుతూ వేయించుకోండి, అసలు విరిగిపోయే ఛాన్సే కూడా ఉండదండి. మంచి కలర్ వచ్చే వరకు ఇటు అటు తిప్పుతూ వేయించుకోవాలి. ఇప్పుడు ఈ ఆల్మోస్ట్ వేగిపోయండి. తీసేసి స్ట్రైనర్లో వేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే వచ్చేస్తుంది అనమాట. తీసే ముందు హైలో పెట్టామనుకోండి ఆయిల్ అంతా వదిలేస్తుంది, అసలు ఆయిల్ అనేది పీల్చుకోకుండా చక్కగా వస్తాయి. ఇప్పుడు ప్లేట్లో వేసేసుకోవడమే, అంతేనండి. ఇది ఒక 3 డేస్ అనేవి స్టోర్ ఉంటాయండి. గాలి తగలని డబ్బాలో పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. అన్నీ ఇలాగే చేసి పెట్టేశాను నేను. మా పిల్లలు స్కూల్ నుంచి రాబోసరికి నేను రెడీ చేసి పెట్టేశాను అనమాట. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.